శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా డిసెంబరు మాసములో ఎవరెవరికి ఏ రాసుల వాళ్లకు ఎలా ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనము తెలుసుకుంటూ ఉన్నాము. అయితే పరిహారాలు అనేటువంటివి ప్రతి రాశి వాళ్ళు ఏదైనా సరే ఆయా మాసాలు సందర్భముగా మనము చేసుకోవటం అనేటువంటిది అవసరం. అయితే ఇక్కడ అన్ని డబ్బులతోనే పని అవుతుంది అని అనుకోవటానికి లేదు. ఎందుకంటే ఎప్పుడు ఏ సమయములో ఏ క్షేత్రానికి వెళ్ళి మనము స్వామిని దర్శించుకుంటాము, ఏ క్షేత్రములో ఏ స్వామిని దర్శించుకుంటే ఎటువంటి మనకు యోగాలు లభ్యమవుతాయి, మనకు ఉండేటువంటి ఇబ్బందులు పరిపూర్ణముగా తొలగుతాయి అనేటువంటి విషయానికి ముందు మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఎన్ని దేవాలయాలకు వెళ్ళినా తిరుమల వెళ్ళాలి అనుకుంటాం. అలాగే ఎంత మనము సరేలేని శ్రీశైలము అన్ని చోట్లకు వెళ్ళినా మళ్ళీ కాశీకి వెళ్ళాలి అనేటువంటి భావన ఉంటుంది. అది పరమేశ్వరుడిది, ఇది శ్రీ వెంకటేశ్వర స్వామిది, మనకు చాలా ప్రసిద్ధి పొందినటువంటివి. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలు అని ఇవి అందరికీ తెలిసినవే కదా, ఇందులో ఏముంది వింత అని అనుకోవచ్చును. కానీ వీటిల్లోనే అత్యద్భుతమైనటువంటి మనకు తెలియకుండా నిగూఢముగా ఉండేటువంటి దేవాలయాలు కొన్ని ఉన్నాయి. కొత్తగా ఉండినా ఎప్పటి నుంచో ఉండినా పరమేశ్వరుడి అనుగ్రహము అక్కడ ప్రతిష్ఠ చేసినటువంటి సన్నివేశము కావచ్చు, అక్కడ జరిగేటువంటి ఉపయోగాలు కావచ్చు. ఉదాహరణకు మనకు చిలుకూరు బాలాజీ టెంపుల్ అని ఉంది. అక్కడ వీసా స్వామి, అక్కడికి వెళితే వీసా వస్తుంది అనేటువంటిది ఎలా ప్రఖ్యాతిగాంచినదో, అలాగే మనము డబ్బుతోనే ముడిపెట్టకుండా మనకు ఉండేటువంటి ఇబ్బందులు తొలగిపోవటానికి అనేక రకాల ఇబ్బందులు మీరు కోరుకునేటువంటివి కరెక్ట్గా ప్రతి వాళ్లకు నిజంగా నెరవేరాలి, మాకు ఈ కష్టము నెరవేరాలి, ఎటువంటి కష్టమైనా సరే నెరవేరాలి అని కోరికతో వెళ్ళేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ప్రదేశము ఉన్నది. అటువంటి ముఖ్యమైన ప్రదేశము అక్కడే ఉండేటువంటి వాళ్లకు కొంచెము దగ్గర అనిపిస్తుంది. కానీ దూరం నుంచి వెళ్ళేటువంటి వాళ్లకు దూరమైనా వెళ్ళాల్సిందే కదా, ఎంత దూరమైనా తప్పదు కదా. అలాగే ఒక అద్భుతమైనటువంటి దేవాలయము ఉన్నది. ఏమిటది అంటే ఏలూరు దగ్గర, ఏలూరుకు ఒక కిలోమీటరో ఒకటిన్నర కిలోమీటరో ఏమో ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు అది.
ఆ దేవాలయము ఏమిటి అంటే పార్వతి గంగా సమేత జలలింగేశ్వర స్వామి అనేటువంటి దేవాలయము ఉన్నది. ఆ ఏలూరుకు అతి సమీపములో ఉండే, ఆంధ్రాలో ఏలూరుకు అతి సమీపములో ఉండేటువంటి ఏమిటి అంటే గోనెపాడు అనేటువంటి ఇదిలో మనము లక్షణంగా వెళ్ళటానికి అవకాశాలు చాలా ఉన్నాయి. ప్రసా మామూలుగా వాహనాలు అన్ని వెళ్ళవచ్చును, అన్ని రకాలు వెళ్ళవచ్చును. అక్కడ గంగా పార్వతి జలలింగేశ్వర స్వామి దేవాలయం అని ఉన్నది. అక్కడ ప్రసిద్ధి ఏమిటి అంటే మీరు మీ కోరికలు, మీకు ఎటువంటి ఇబ్బందులైనా సరే, ఉద్యోగము రావాలి అన్నా, లేదా వివాహము కావాలి అనుకున్నా, లేదా ఇంకేదైనా కోరికలు ఉండినా, ఎటువంటి ఇబ్బందులైనా నెరవేరటానికి పదకొండు తమలపాకులు, పదకొండు పసుపు కొమ్మలు తీసుకొని పదకొండు ప్రదక్షిణలు చేసి పదకొండు రూపాయలు అవి కూడా తీసుకుని అక్కడికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసి అక్కడ ఉన్నటువంటి స్వామికి సమర్పించండి. మీ కోరిక నెరవేరింది అంటే తప్పకుండా అక్కడ స్వామికి ఏదో ఒకటి మా వంతు మేము చేస్తాము అని మీకు చేతనైనంతలో చెయ్యండి. మీకు తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి అనేటువంటిది నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇది మనము ఈ మాసములో వెళితేనే మంచిది, ఈ మాసములో వెళ్ళకుంటే మంచిది కాదేమో అనేటువంటి అభిప్రాయం లేదు. మీ కోరిక, ఎవరెవరికి ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరికలు నెరవేరటానికి అక్కడికి వెళితే సకల పాపహరణం, మీకు ఏ ఇబ్బందులు ఉండినా తొలగిపోవటానికి చాలా అతి ముఖ్యమైనటువంటి ప్రదేశం అది. అక్కడికి వెళ్ళండి. డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి పూజలు చేసుకోలేని వాళ్ళు, చేసుకోగలిగిన వాళ్ళు కూడా వెళ్ళవచ్చును. వెళ్ళిన దానివల్ల అక్కడ ఏం పెద్దగా నేను చెబుతున్నది మీకు ఏదో వేరే ఖర్చులేమీ కాదు కదా, ఇబ్బంది ఏమీ లేదు. వెళ్ళి మీరు దర్శనం చేసుకుని అక్కడ స్వామివారిది చేసుకుని రండి. మహాపుణ్యక్షేత్రము అది. చాలా అద్భుత మహిమాన్వితమైనటువంటి పరమేశ్వరుడు, పార్వతీదేవి, గంగాదేవి అంతా కూడా అక్కడ కొలువై ఉన్నారు అనేటువంటిది మీకే తెలుస్తుంది. ఆ స్థానములోకి అడుగు పెట్టంగానే అక్కడ పవిత్రత అనేటువంటిది, భగవంతుడు మనలోకి ఏమైనా వచ్చేసినాడా అనేంత ఆనందము కలుగుతుంది మీకు. అంత పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం అది. అక్కడికి వెళ్ళండి తప్పకుండా. మీరు నేను చెప్పినట్టుగా ఈ విధముగా చెయ్యండి. అలా చేసి చూడండి, మీకే తప్పకుండా మీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి అని తెలియజేస్తూ, మిధున రాశి వారికి ఈ డిసెంబరు మాసమంతా కూడా ఎలా ఉంది అంటే అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మీరు అనుకున్నటువంటి పని సమయానికి పూర్తి చేసుకోగలుగుతారు. ఏదైతే గత నెలలో మీకు కొన్ని ఇబ్బందులు కలిగినాయో ఆ ఇబ్బందులన్నీ కూడా క్లియర్గా అవన్నీ పూర్తి చేసుకుని ముందడుగు వేయటానికి కావాల్సిన నిర్ణయాలు తీసుకుంటారు గాక. ఎవరైనా అనారోగ్య పరిస్థితులలో ఉంటే ఆరోగ్యము కుదుట పడుతుంది. ఒక్కసారో రెండు సార్లు ఈ మాసంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళి రావాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడవచ్చును. అంటే చూపించుకోవడానికి మాత్రమే, భయపడాల్సినటువంటి పని లేదు. అంటే ఏదో నరాల బలహీనత అని కానీ ఏదో జ్వరము లాంటిదో అలాంటివి వచ్చి వెళ్ళాము అని అనుకోవచ్చును. ఎప్పటి నుంచో మీరు ఆశిస్తూ ఉండేటువంటిది కొన్ని మీకు కీలకమైనటువంటి విషయాలు తెలుస్తాయి. మీరు ఎంతో ఆదరణతో నమ్మకముతో చేసినటువంటి వాళ్లకు కొన్ని వీళ్ళకి ఇటువంటి వాళ్ళకా నేను అనవసరముగా ఉపయోగం చేసినానే అనేటువంటి బాధతో మీరు బాధపడవచ్చును. కానీ ఆ ఫలితము మీకు ఇంకొక రకంగా మేలు చేసేటువంటి విధముగా ఉండబోతూ ఉన్నది రాబోయే రోజుల్లో అనేది తెలియజేస్తున్నాను. గ్రహాలు చాలా అనుకూలవంతముగా ఉన్నాయి. కానీ మీ ధర్మము మీ న్యాయము మిమ్మల్ని నిలబెడుతుంది గాక. మీరు ఏదైనా ఇచ్చిన మాట ఉంటే ఆ మాట నెరవేర్చుకోండి. మీ సంతానానికి చాలా యోగవంతమైనటువంటి అను అనుకూలతలు ఏర్పడబోతూ ఉన్నాయి. సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతానము, అలాగే ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు, శుభకార్యాలు కావాలనుకునేటువంటి వాళ్లకు ప్రయత్నాలు చెయ్యండి, తప్పకుండా సఫలీకృతులు అవుతారు. విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేసే వాళ్ళు కూడా వెయ్య వెళ్ళవచ్చును. ఏదైనా ఉద్యోగస్తులు కానీ వ్యాపారం చేసేటువంటి వాళ్లకు కానీ కీలకమైనటువంటి సన్నివేశములో చిన్న ఇబ్బంది లాంటిది ఎదురై దాన్ని అధిగమించి ముందుకు వెళతారు. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకము చాలా అవసరము. మీకు అనుకూలమైన వాళ్ళ దగ్గర చూపించుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.